V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నెక్స్ట్ వన్, ఇది నేనే చెయ్యాలి. It's tough.
Sir sir అదేదో చెప్పండి సార్, మాకు కూడా, మేము కూడా చేస్తాం కదా సార్, ప్లీజ్ సార్.
ఒకడిని కొట్టాలి.
కొట్టాలా? సూపర్ సార్, నాకు అసలుకే చేద్దోలో కూడా ఎక్కువ, గుంపులో గోవిందం, నేను కూడా రెండు వేస్తాను సార్.
ఇంతకీ మీరెవరిని కొట్టాలనుకుంటున్నారు సార్?
సింహం, నరసింహం, మా స్కూల్ మేట్. మేము ముగ్గురం కూర్చునే బెంచ్లో వాడు ఒక్కడే కూర్చునేవాడు. నలుగురు తినే టిఫిన్ వాడొక్కడే తినేసేవాడు. ప్రతిరోజు టార్చర్ చేసేవాడు. కనీసం ఒక్కసారైనా వాడిని కొట్టాలనిపించేది. కానీ వాడి కళ్ళల్లో చూస్తే భయమేసేది. వాడిని ఒక్కసారైనా గట్టి కొట్టాలి. One blow, that's all.
అది చాలా ఈజీ సార్, మీరు వెళ్ళి ఒకటి కొట్టండి, మిగతాది వచ్చి మేము కుమ్మేస్తాం. ఎరా?
అవును సార్. ఇంతకీ ఏం చేస్తుంటాడు సార్ సింహం?
Deputy superintendent of police.
డిఎస్పియా? డిఎస్పియా?
డిఎస్పియా?
ఏంటరా 3 రోజుల నుంచి నైట్ షిఫ్ట్లే, నిద్రలేక వస్తున్నాను అనుకో, చాలా ఇబ్బందిగా ఉందిరా.
హాయ్.
ఏం కావాలి?
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడికి ఎలా వెళ్ళాలండి?
రాజు, అటు సైడ్ వెళ్ళు.
అటా?
అటు సైడే. ఓకే ఓకే,
జాగ్రత్త.
సరే, ఇక్కడ దగ్గరలోనే ఉందమ్మా.
ఓ ఓకే, ఒకసారి పట్టుకో. Just minute. Excuse me.
సరే అమ్మా.
హలో,
ఇక్కడికి వెళ్ళాలంటే ఎంత దూరం ఉంటుంది సార్?
ఓ 100 కిలోమీటర్లు ఉంటుందమ్మా.
ఇది కుక్క ఏంట్రా బాబు, ఇదే సింహంలో ఉంది.
ఇంకా 100 కిలోమీటర్స్ వెళ్ళాలా?
అవునమ్మా.
అమ్మయ్యా.
Thanks అండి.
ఓకే అమ్మా.
Thanks.
అక్కడికి వెళ్ళి అడగండి.
ఓకే.
జుజ్జుబ్బి.
Hey, slow slow, okay okay, down down down. అదిగో
సార్, ఇదిగోండి సార్ మీరు అడిగిన ఫైల్.
అది నువ్వు ఇక్కడ ఉండు.
యా కార్తిక్.
సూర్య, హే సూర్య, గో. వాడే సింహం. Go go go, slow slow.
కార్తిక్, ఇంత రిస్క్ తీసుకోవడం అవసరం అంటావా? Is it worth?
Yeah, yes Surya, it's worth it.
ఒకటే బిస్కెట్ ఉంది, ఇల్లేమో ఇంకా రాలేదు. ఎంత తొందరగా తింటున్నావే.
Okay, careful Karthik, go.
ఏంటే నా విషయంగా క్లోజ్ అవ్వలేదా? చూసుకోండి, అన్నీ నా మీదకి వస్తే ఎలా? హలో, నువ్వు
అరే అది పదరా,
Run, run, Surya, Surya, come on.
Raju పరిగెత్తు,
Come on, fast, fast.
Raju.
What are doing?
కొత్త షూ వదలవే బాబు, నా కొత్త షూ. రే పదండి రా, రే come, let's go let's go
Let's go, let's go.
Surya, fast.
let's go, fast fast, come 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 come. రే పదండి రా, పదండి రా, రే తొందర పదండి, let's go, run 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 run.
త్వరగా బండి తీయండి త్వరగా.
ఇంకా పరిగెత్తే ఓపిక నాకు లేదు సార్. ఉన్న షూస్ కూడా కుక్క తీసుకెళ్ళిపోయింది. పరిగెత్తే ప్రోగ్రాంలో ఉంటే కొంచెం బ్రేక్ ఇద్దాం sir.
Raju, don't worry Raju, ఇంకా వాయిలెన్స్ ఏం లేదు, ఓన్లీ లవ్ స్టోరీయే మిగిలింది.
అమ్మయ్యా, లవ్ స్టోరీయా
శివాని నా క్లాస్మేట్, నా బెస్ట్ ఫ్రెండ్ కూడా. తనను చూసిన మరుక్షణం ప్రేమలో పడ్డాను. కానీ చెప్పే ధైర్యం లేక ఎప్పుడూ చెప్పలేదు.
సార్? ప్రపోజ్ చేయడం చాలా easy sir.
I don't know, నాకు మాత్రం అది సింహాన్ని కొట్టిన దానికన్నా కష్టం. It's complicated. ఆ ఫోటోలో ఉన్నాడే వాడు నా బెస్ట్ ఫ్రెండ్, ఇప్పుడు తన హస్బెండ్. నాకు తెలుసు శివానికి నేనంటే ఇష్టమని. అప్పుడే చెప్పుంటే డెఫినెట్గా ఎస్ అనేదేమో.
ఏంటో సార్ మీరు మీ మధ్యతరగతి ప్రేమలు నాకు అర్థం కావు.
ఎలా ఎలా ప్రేమ ప్రేమ.
Karthik,
నువ్వే నువ్వే నాలో
Karthik.
నాలో.
Hi Shivani, happy wedding anniversary. నీతో ఒక మాట చెప్పాలి.
ఎలా
నా లైఫ్లో నీ అంత బ్యూటిఫుల్ అండ్ మంచి అమ్మాయి మళ్ళీ నాకు ఎదురుపడలేదు. నీతో ఇంకోటి కూడా చెప్పాలి, కానీ ఈ మాట నీకు ఎదురుగా నిలబడి చెప్పేంత ధైర్యం నాకు లేదు. అందుకే ఇలా.
నిరీక్షణే ముగించనా. మనోహరం మనోగతం.
Yes! What? I did it!
ఇప్పుడు ఎంతో తేలిగ్గుంది. Thank you, thank you guys.
చిన్న డౌట్, డోర్ తీసింది శివాని కాకుండా వాళ్ళ ఆయన ఉంటే అప్పుడేం చేసేవారు?
వాడి గురించి నాకు చాలా బాగా తెలుసు. వాడు పొద్దున 9 ముందు ఎప్పుడూ లేవాడు.
And now I call upon the best student and also my favorite student, Mr. Karthik, to say a few words.
Thank you sir. Sir, ఇప్పుడు నా స్పీచ్ విన్న తర్వాత మీరు నన్ను బెస్ట్ స్టూడెంట్ అని ఇంకెప్పుడు అన్నారు sir. Boys, my advice is simple. Break the rules and break as many rules as possible. Classes bunk కొట్టండి, ఎగ్జామ్స్లో ఫెయిల్ అవ్వండి, have lots of fun. ఎవరినైనా ప్రేమిస్తున్నావు అని చెప్పాలనిపిస్తే చెప్పేయండి, ఎవరినైనా కొట్టాలనిపిస్తే కొట్టేయండి. Don't wait. ఈ స్కూల్, ఈ కాలేజ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత గ్రేడ్స్, ర్యాంక్స్, మార్క్స్ ఇవేవి గుర్తుండవు. నిజంగా మనకేం గుర్తుంటాయో తెలుసా? మీరు బ్రేక్ చేసిన రూల్స్, మీకు ఇచ్చిన పనిష్మెంట్స్, మీ ఫస్ట్ లవ్, మీరు రాసిన లవ్ లెటర్స్, చేసిన అల్లరి, చిన్న చిన్న గొడవలు, మీరు గెలిచిన cricket cups, sports days, annual days, అన్నిటికీ మించి ఎప్పటికీ గుర్తుండిపోయే మీ ఫ్రెండ్స్, వాళ్ళతో గడిపిన ఈ స్వీట్ మూమెంట్స్, ఇవే గుర్తుంటాయి.
Come on, Karthik, come on.
Karthik, you can do it! You can do it, Karthik! You can do it!
బాబు కార్తీక్,
Karthik,
Karthik, Karthik,
get up Karthik.
Karthik.
మిగిలిన 30 ఏళ్ల జీవితాన్ని 30 రోజుల్లో బతకాలనుకున్న కార్తిక్ పరుగు అక్కడితో ఆగిపోయింది.
అత్త, నాకు అమెరికా వెళ్ళాలని లేదు. నాకు అమెరికా వెళ్ళాలని లేదత్తా. నాకు ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను. ఆ సంపాదించేదేదో ఇక్కడే సంపాదిస్తాను. నాకు నచ్చినట్లు బ్రతుకుతాను. నన్ను వదిలేయ్. బర్రెలు కాసుకునేవాడికి అనునిచ్చి పెళ్లి చేస్తారా లేదా అనేది మీ ఇష్టం. నాకు మాత్రం అమెరికా వెళ్ళాలని లేదు.
రేయ్, ఏంటి బావ ఇదంతా?
రేయ్, అత్త, అమెరికా, అను ఇవన్నీ ఎక్స్క్యూజెస్ రా. నిజమేంటంటే ఎంతమంది వద్దన్నా వాళ్ళని ఎదిరించి నేను అనుకున్నది చేయడానికి నాకు ధైర్యం లేదురా. అంతకుమించి నా మీద నాకు నమ్మకమే లేదురా. అందుకనే రా ఈ సాకులన్నీ. కార్తిక్ని చూశాక కూడా నాకు నచ్చిన పనిని పోస్ట్పోన్ చేసుకుని 5 ఏళ్ళ తర్వాత చేద్దాం అనుకోవటంలో అర్థం లేదురా. నేను ఇప్పటికీ డెసిషన్ తీసుకోలేదనుకోరా. రేపు పొద్దున్న మా నాన్నలాగా అరే ఇచ్చేసి ఉండాల్సిందే, అచ్చేసి ఉండాల్సిందే అని చెప్పి నా పిల్లలకి నేను చెప్పుకోవటం తప్ప ఏం మిగిలి ఉండదురా నా లైఫ్లో.
ఏం కాదురా రాజు. రేయ్.
నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. నన్ను క్షమించండి దాదా, ఇంట్లో నుంచి పారిపోయి నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను మీతో మాట్లాడాలి.
అన్నీ వదులుకుని ఇంట్లోంచి పారిపోయిన దాంతో మాట్లాడడానికి ఏమీ లేదు.
లేదు దాదా, నేను మీతో మాట్లాడాలి.
సంధ్య, నీతో మాట్లాడాలి. 4 ఇయర్స్గా ఇవిచ్చే మాట చెప్దాం అనుకున్నాను Sandhya. I love you Sandhya. ఈ ర్యాంక్స్, MIT seat ఇవన్నీ నేను ఇంప్రెస్ చేయడానికే.
సూర్య, ఇన్నాళ్ళు నేనేం చెయ్యాలో ఏం చేయకూడదో అన్నీ మీరే చెప్పారు దాదా. మీరు చెప్పినవన్నీ విన్నాను. ఇక నాకు వినాలని లేదు. నాకు ఈ పెళ్లి చేసుకోవాలని లేదు దాదా. నాకు చదువుకోవాలనుంది, జాబ్ చేయాలనుంది, లైఫ్ చూడాలనుంది. ఇదంతా నేను ఇంట్లోంచి పారిపోకుండా ఆ రోజు చెప్పుండాల్సింది. కానీ అప్పుడంత ధైర్యం లేదు. ఇన్నాళ్ళు నేను చదువుకున్న చదువు, మీ 22 ఏళ్ల పెంపకం నేర్పించింది, నా ఫ్రెండ్స్తో చేసిన ఈ ఒక్క ప్రయాణం నాకు నేర్పించింది.
ఈ ఒక్కసారి నాకేం కావాలో అది ఎంచుకునే అవకాశం నాకు ఇవ్వండి దాదా.
నిజానికి MIT US నాకు కరెక్ట్ కాదు. ఇవన్నీ ఉన్నా నేను హ్యాపీగా ఉండలేను. నేను హ్యాపీగా లేనప్పుడు నాతో ఉన్న వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచలేను. నేను నీకు కరెక్ట్ కాదు సంధ్య. మీ డాడ్ నీకోసం వెతికే పర్సన్ నేను కాదు. మ్యూజిక్ అంటే ప్రాణం. మ్యూజిక్ని కెరియర్గా ఎంచుకుంటే ఎక్కడ మా అన్నయ్యలాగా ఓడిపోతాను అని నా భయం. ఆ భయం వల్లే ఇన్నాళ్ళు నన్ను నేను కోల్పోయాను సంధ్య. ఇంకా ఇలానే బతికితే ఏం కోల్పోతానో కార్తిక్ని చూశాక అర్థమైంది. మ్యూజిక్ని కెరియర్గా ఎంచుకుంటే ఫెయిల్ అవుతానో సక్సెస్ అవుతానో నాకు తెలియదు సంధ్య. కానీ ఫెయిల్ అయినా కూడా కనీసం నాకు నచ్చింది ట్రై చేసి ఫెయిల్ అయ్యానన్న తృప్తి ఉంటుంది. సంధ్య, మనం గుడ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ లాగే విడిపోదాం. ఇప్పుడు ఇలా విడిపోయి లైఫ్లో ఏదో ఒక్కరోజు మళ్ళీ ఫ్రెండ్స్లా దగ్గరయ్యే అవకాశం ఉంది. కానీ మనల్ని మనం మోసం చేసుకుంటూ ఇలా కలిసుండి ఎంత దూరం ప్రయాణించినా మనం ఎప్పటికీ దగ్గర కాలేము.
నా లైఫ్లో నేను ఇష్టపడినవి, కోరుకున్నవి అన్నీ దొరికాయి. నిజం చెప్పాలంటే కోరుకున్న దానికంటే అన్నీ ఎక్కువ దొరికాయి. కోరుకున్నది దొరకకపోతే పడే బాధ ఇంతవరకు నాకు తెలీదు. కానీ నీ వల్ల ఆ బాధ కూడా నాకు పరిచయం అయింది. Thanks to you.
I'm sorry Sandhya.
Don't be. నా గురించి నువ్వు బాధపడకలే సూర్య. నెక్స్ట్ వీక్ యూఎస్ వెళ్ళిపోతాను. డాడ్, బిజినెస్, ఇంకా లైఫ్ అంతా బిజీ బిజీ. ఇక్కడ జరిగిందంతా ఏం గుర్తురాదు. నేనేమి నిన్ను మిస్ కానులే. అప్పుడప్పుడు గుర్తొస్తావేమో అంతే. ఎప్పుడైనా గుర్తొచ్చినా ఎప్పుడో నెలకు లేదా వారానికో, మహా అయితే రోజుకోసారి. కానీ సూర్య, కొంచెమే మిస్ అయినా ప్రతి క్షణం నిన్ను మిస్ అవుతానేమో.